నలుగురు కుష్టి వ్యాధి కలిగినటువంటి రోగులు ఆ యొక్క ఇశ్రాయేలు యొక్క గవిని లోపల ఉంటున్నారు. వారు ఇటు వెళ్తేనేమో కరువుతో చచ్చిపోతాము, లోపలికి వెళ్తేనేమో ఎలాగో కరువుతో చచ్చిపోతాము, బయటికి వెళ్ళినా శత్రువులు మనల్ని ఎలాగో బతకనివ్వరు, ఎటు వచ్చినా మనకు ముందు నువ్వు వెనక గొయ్యి అన్నట్టుగా ఉంది, మనం ఎటు వెళ్ళినా కూడా మనకి చావే వస్తుంది, మనం లోపల ఉంటే ఎలాగో కరువుతో చచ్చిపోతాము, అదే బయటికి వెళ్ళామా మనకు తినడానికి ఏదైనా ఆహారం దొరుకుద్ది, ఒకవేళ మనల్ని బ్రతకనిస్తారా బతకనిస్తారు, లేదంటే చనిపోతాం అనేటువంటి మాట కలిగి ఉద్దేశం కలిగి వాళ్ళ నలుగురు కూడా ముందుకు శత్రు యొద్దకు గవునిని దాటారు. ఎప్పుడైతే దాటారో వారి యొక్క కాలి యొక్క చప్పుడును దేవుడు ఏం చేశాడంటే గుర్రపు రథముల సౌండ్గా వారి యొక్క కాలినడక నుంచి వచ్చేటువంటి శబ్దమును గుర్రములు అగ్నిరథములుగా దేవుడు గొప్ప భయంకరమైనటువంటి